ఈ సంవత్సర కాలంలో అంటే 2024 నుంచి ఇప్పటిదాకా ఉన్న ప్రభుత్వ స్కూల్లో నాడు నేడు ప్రోగ్రాం కింద అక్కడ ఉన్న టీవీలు, కొత్తగా పెట్టిన టీవీలు, ఫ్యాన్లు, ప్రింటర్లు, కేబుల్స్ అలాంటివన్నీ కూడా దొంగతనం జరిగాయండి. సో ఇక్కడ nellore జిల్లా ఎస్పీ గారైన ఆరిఫ్ సార్ గారి డైరెక్షన్ మేరకు nellore ఆత్మకూరు సబ్ డివిజన్ డిఎస్పీ గారు, అలాగే క్రైమ్ డిఎస్పీ గారు, వాళ్ళ టీమ్స్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా ఈ 8 కేసుల్లో ఉన్న ముద్దాయిలను ఇద్దరిని అలాగే ఈ సొత్తును రికవరీ చేశారు. ఇందులో ముద్దాయి వెంకటరత్నం అని, అతను ఏంటంటే అతను ఎలక్ట్రీషియన్ కింద పనిచేస్తుంటాడు, కొద్దిగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కూడా. అతను ఎలక్ట్రికల్ పనిచేస్తూ సెల్ఫ్ డ్రైవింగ్ కూడా వచ్చు. అతను ఈ నాడు నేడు కార్యక్రమాల్లో పెట్టిన కొత్త టీవీలు, ఫ్యాన్లు, ఇంకా సీల్ కూడా ఇప్పని అన్నీ కూడా దొంగతనం చేసుకుని ఒక కారులో, టొయోటా కారు ఉంది బయట చూపిస్తాం, ఆ కారులో సొత్తు తీసుకుని దొంగతనం చేస్తుంటాడు. ఈ టీమ్స్ అన్నీ కూడా ముమ్మరంగా వెతికి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈ కారు డ్రైవరు అలాగే ఈ అక్యూజ్డ్ వెంకటరత్నం కూడా వీళ్ళ దగ్గర నుంచి ఇతను ఏంటంటే ఇతను బాగా జలసాలకి, వ్యసనాలకి అలవాటు పడి ఈ దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఇతనికి కోవూరులో కూడా ఒక సస్పెక్ట్ షీట్ ఉంది మన దగ్గర జిల్లాలో. అలాగే ఇతను గతంలో కూడా మోటార్ సైకిల్ దొంగతనాలు చేసేవాడు. అండ్ ఇతనికి రెడ్ శాండిల్ దొంగతనం కూడా వన్ ఆఫ్ the అతను ఒక నిందితుడు, అందులో కూడా ఒక నిందితుడు. ఇప్పుడు ఈ ఆత్మకూరులో మరియు మొత్తం మిగతా మొత్తం nellore జిల్లాలోనే మొత్తం జిల్లా వ్యాప్తంగా ఒక 8 కేసుల్లో సుమారు 10 లక్షల విలువ గల సీలింగ్ ఫ్యాన్స్ 118, 4 పెద్ద పెద్ద టీవీలు, ఒక Daikin AC, laptop, CPU, printer, ఒక 75 GM coils స్వాధీనపరచుకోవడమైనది. అలాగే ఈ దొంగతనానికి వాడిన టొయోటా కారును కూడా స్వాధీనపరచుకోవడమైనది. సో ఈ మొత్తం చోరీని రికవరీ చేయడం, వాళ్ళు పట్టుకునే టీము టాస్క్లో భాగంగా జిల్లా యంత్రాంగం తరఫున ఎస్పీ సార్, మన ఆత్మకూరు సబ్ డివిజన్ డిఎస్పీ గారు వాళ్ళ టీమ్స్ను, అలాగే క్రైమ్ డిఎస్పీ గారి టీమ్స్ను కూడా, అలాగే ఎంతో బాగా కష్టపడిన ఇన్స్పెక్టర్లు, అలాగే కానిస్టేబుల్స్ వాళ్ళని కూడా కంగ్రాచులేట్ చేస్తూ రివార్డ్ చేస్తున్నారండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.